Vasavi senior citizens club Suryapet ఆధ్వర్యంలో మన మాజీ ఎమ్మెల్యే గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు శ్రీ సంకినేని వెంకటేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియచేస్తూ, సూర్యాపేటలో సుచపరితులు, సౌమ్యుడు, సహనశీలి, అందరికీ అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, ప్రతి ఒక్కరిని ప్రేమ ఆప్యాయతలతో పలకరించేటువంటి వ్యక్తి, కోరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి తన సహాయ సహకారాలు అందించేటువంటి వ్యక్తి, తుంగతుర్తిలో ఎమ్మెల్యేగా అద్భుతమైన పనులతో అద్భుతమైన కార్యక్రమాలను చేపట్టి తుంగతుర్తి యొక్క దిశనే దశను మార్చినటువంటి మన ఎమ్మెల్యే గారు. వీరి యొక్క రాజకీయ జీవితం బీజేపీలో ఇంకా పై పైకి పోయి రాబోయే రోజుల్లో మంచి, ముఖ్యంగా మాకు సూర్యాపేటకే ఎమ్మెల్యేగా పదవి అలంకరించాలని, అందుకు ఆ భగవంతుని ఆశీస్సులు సదా మీ యందు ప్రసరించాలని కోరుకుంటూ, మీ యొక్క భావి జీవితము సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ధనధాన్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భావి జీవితంలో మనస్ఫూర్తిగా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా, అమోఘంగా సాగుతూ సూర్యాపేట ప్రజలకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ ఈ సూర్యాపేట డివిజన్, సూర్యాపేట జిల్లా మొత్తానికి కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందాలని, అందుకు భగవంతుని యొక్క ఆశీస్సులు సదా మీ యందు ఉండాలని మా వాసవి క్లబ్ పక్షాన కోరుకుంటున్నాం.
జై వాసవి, జై వాసవి.
ఆ.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.